మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న మొన్న జరిగిన వార్షిక యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి ప్రతి ఏడు సమర్పించే పట్టు వస్త్రాల్లో ఈరోజు వివాదం చేస్తూ ఉన్నారు. ప్రోటోకాల్ లేని వ్యక్తులు అక్కడికి వచ్చి స్వామివారి పట్టు వస్త్రాలు సమర్పించారు, తలంబ్రాలు సమర్పించారని. వాస్తవానికి కూడా గతంలో కొన్ని సంవత్సరాలుగా అది ఆనవాయితీగా వస్తుంది. చాలామంది వారి ఇంటి దగ్గర నుండి తెచ్చుకున్న పట్టు వస్త్రాలను కూడా స్వామివారి పట్టు వస్త్రాలు ప్రభుత్వం నుంచి సమర్పించే పట్టు వస్త్రాల్లో కలిపి ఇవ్వడం జరుగుతుంటుంది. చాలామంది గతంలో చాలామంది ఇవ్వడం జరిగింది. ఆ కోణంలో భాగంగా రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పంపించిన పట్టు వస్త్రాల్ని ఆ ఇద్దరు కూడా తీసుకొని రావడం జరిగింది. ప్రభుత్వం నుంచి తెచ్చే పట్టు వస్త్రాల్ని మాత్రం గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు, వారి కుటుంబ సభ్యులైన వారి సతీమణి గారు, వీరిద్దరు, అదేవిధంగా ఎంపీ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు భార్య గారు, వీరు మాత్రం ప్రభుత్వం సమర్పించే పట్టు వస్త్రాలను స్వామివారికి సమర్పించడం జరిగింది. అదేవిధంగా ఈ మా జిల్లా మంత్రివర్యులు అదేవిధంగా వారు పంపించిన పట్టు వస్త్రాలని ఈరసరపు యాదగిరి గారు, అదేవిధంగా బీర్ల శంకర్ గారు తీసుకెళ్లి స్వామివారికి సమర్పించడం జరిగింది. ఇది దాంట్లోని విషయం. అసలు మీకు తెలియకుండా, మీకు ఎటువంటి విషయ పరిజ్ఞానం లేకుండా అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నారు, చిల్లర మల్లర రాజకీయాలు చేస్తున్నారు. దీన్ని బంద్ చేసుకోండి. స్వామివారి వద్ద ఇటువంటి రాజకీయాలు చేసుకుంటే బాగుండదు. స్వామివారి చల్లగా చూస్తాడు, చల్లగా చూస్తే మనం మళ్ళీ కనుమరుగయ్యేది అయి ఉంటుంది. కాబట్టి అటువంటి రాజకీయాలు చేయొద్దని మీ అందరికీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా వంద కేజీల బంగారం బంగారు తాపడానికి రావడం జరిగింది. దాన్ని ఏం చేసినట్టు ఆ లెక్కలు మీరే చెప్పాలి, గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు చెప్పాలి, అదేవిధంగా అప్పుడున్న ఈవో గీతారెడ్డి గారు చెప్పాలి. ఇప్పుడు గతంలో ఉన్న ఈవో గారు ఎక్కడైతే ఎంతైతే హ్యాండ్ ఓవర్ చేసిండ్రో దానికి కొంత కలిపి బంగారు తాపడం చేయడం జరిగింది. ఆ లెక్కల బాధ్యత అంతా మీది. ఏది చెప్పకుండా, ఏది చేయకుండా, రికార్డ్స్ ఇవ్వకుండా వెళ్ళిపోయింది మీరే. దాని లెక్కలు కూడా మీరే తేల్చాలి. మంచి విషయాన్ని ప్రజలందరికీ కూడా చెప్పారు వంద కేజీలు వచ్చిందని. ఆ వంద కేజీల లెక్క కూడా మీరే తేల్చాల్సిన బాధ్యత మీ పైన ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.